Welcome to S A S T V. నేను మీ అభిజిత్ హుస్సేన్. మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి జయంతి సందర్భంగా సీనియర్ నేతలు, ప్రస్తుతం పార్టీలో చేరినటువంటి నేతలు అందరూ కూడా ఒకటయ్యారని చెప్పొచ్చు. దీనిపై మాట్లాడేందుకు మనతో పాటు యశోధర ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు. వారితో మాట్లాడదాం. మేడం, నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి nellore కు వచ్చిన తర్వాత Congress జెండాలు ఆ రోజే రెపరెపలాడాయి. చాలా కాలం తర్వాత మళ్ళీ ఇప్పుడు Congress లో చేరికలు, దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు?
సో పాజిటివ్ చేంజ్ వచ్చింది. ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు రావడం కానీ, లేక మిగతా కొత్త బాడీ ఫామ్ చేసిన, సో పాత బాడీ పనికి మాలిందని కాదు, పాత బాడీ కొద్దిగా స్టైల్ అయింది కాబట్టి కొత్త ఉత్సాహాన్ని తీసుకొచ్చేదానికి కొత్త బాడీ వచ్చింది. సో ఇంకా నెక్స్ట్ కార్యక్రమాలు కూడా అంతే హుషారుగా, పాత వాళ్ళని ఎవరిని నెగ్లెక్ట్ చేయడం ఉద్దేశం కానీ, పాత వాళ్ళని ఎవరిని తోసేయడమోనో, వాళ్ళు కష్టకాలంలో వాళ్ళు పనిచేశారు, అందరు కావాల్సిందే అందరినీ ఇది. కాకపోతే కొత్త అబ్బాయికి అందరూ సపోర్ట్ ఇచ్చి చెయ్యాలి అనేది మాత్రమే మా ఉద్దేశము. సో నా రోల్ కోఆర్డినేషన్ చేసేదానికి నా రోల్ అనుకుంటున్నాను. సో ఇన్ని రోజులు ఏంటంటే నేను యాక్టివ్గా రాలేదు ముందుకొచ్చి, ఇంకా అఫ్ కోర్స్ ఎస్ నా టైం వచ్చింది. ఇంకా కూడా నేను గమ్మునే ప్యాసివ్గా ఎవరైనా నాకు అడ్డు చెప్పినా, ఎవరైనా నాకు అడ్డాలు క్రియేట్ చేసినా, సో దాన్ని ఎదుర్కొనే దానికి కూడా నేను సిద్ధపడే వచ్చాను. పాలిటిక్స్ అంటేనే అన్ని రకాల అడ్డంకులు, అన్ని రకాల ఇవి ఉంటాయి. సో అవన్నిటిని ఎట్లా హ్యాండిల్ చేయగలను అనే దానికి నాకు సఫిషియంట్ ఏజ్ ఉంది, సఫిషియంట్ మెచ్యూరిటీ ఉంది కాబట్టి అవన్నీ నిలదొక్కుకొని నేను ముందుకు వచ్చేదానికే చేస్తున్నాను. సో అందరు కూడా కొంచెం ఇంట్రెస్టెడ్గానే బాగానే వస్తున్నారు.
అలాగే పార్టీలో సభ్యత్వ నమోదు అనేది కీలకం. మరి పార్టీలో సభ్యత్వ నమోదు కావచ్చు, ఎవరైతే మీరన్నట్టు కొంతమంది అసమ్మతి నేతలు Congress ని వీడినటువంటి పరిస్థితి, అలాగే సీనియర్ దిగ్గజాలు లాంటి నేతలు కూడా ప్రస్తుతం ఇతర పార్టీలో ఉన్నారు. మరి వీరందరినీ కోఆర్డినేట్ చేసి తిరిగి కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానించే అవకాశం ఉందా?
అసలు అసలు కాంగ్రెస్ పార్టీ మా ప్రీవియస్ వాళ్ళందరిని ఆహ్వానిస్తామంటే చంద్రబాబు నాయుడుతో సహా మా మా దగ్గర నుంచి పోయిన వాళ్ళే కదా.
మరి పిలుస్తారా బాబు, చంద్రబాబు గారిని పిలుస్తారా?
జగన్ మా దగ్గర పిలవం, మేము పిలవం. అంటే పాత వాళ్ళని పిలుస్తాము అంటే బీజేపీ వాళ్ళందరూ కూడా మా వాళ్ళే. సో అసలు వేరే పార్టీ ఏం లేదు, మేము ఒక్కళ్ళమే Congress. మా నుంచి ఒక్కొక్క కొమ్మని విరుచుకుంటా వెళ్ళి వాళ్ళు వాళ్ళు ఒక చెట్టు కింద మారారు. సో అట్లా Congress ఐడియాలజీతో ఉండే మా పాతగా వెళ్ళిపోయిన వాళ్ళు Congress ఐడియాలజీ కావాలనుకునే వాళ్ళని ఇన్వైట్ చేస్తాం. అంతేగాని Congress లో ఉండిపోయిన అందరినీ పిలవాలంటే ప్రతి ఒక్కళ్ళు మా నుంచి వెళ్ళిపోయిన వాళ్ళే కదా, మా చెట్లో నుంచి వచ్చిన పిలకలే ఇవన్నీ. సో అందరినీ ఇంక్లూడ్ చేసుకుంటాము.
అంటే వచ్చేది రాంది పక్కన పెడితే తిరిగి ఆహ్వానించే అవకాశం ఉందా వాళ్ళందరినీ రమ్మని చెప్పి?
నెమ్మదిగా నెమ్మదిగా సపో సపోజింగ్ వాళ్ళకి మనసులో ఏదో కష్టం ఉందనుకోండి, కొంచెం కష్టం తీరేదాకా కొంచెం వదిలేయండి, నెమ్మదిగా పిలు అంద ప్రతి ఒక్కళ్ళు ఇదే. సో బట్ పోయినసారి జరిగిన పొరపాట్లు జరగకుండా ఉండేట్టు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చూసుకుంటాం. అవన్నీ జరిగిన తర్వాత కావాలంటే ఎవరైనా సరే, ఇప్పుడు మీరు మా పార్టీలోకి వస్తానన్నా హ్యాపీగా ఇన్వైట్ చేస్తాం. అట్లా అందరినీ మా ప్రీవియస్ ఉన్నవాళ్ళు వస్తామన్నా యాక్టివ్గా వచ్చి చేస్తామన్నా ఎస్. సస్పెండ్ చేసిన వాళ్ళని తీసుకునే అధికారం నాకు లేదు. సస్పెండ్ చేసిన వాళ్ళని తప్పిస్తే ఉన్న వాళ్ళని ఎస్.
సో చాలామంది సెక్యులర్ వాదులు కావచ్చు, మైనారిటీస్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వైపు చూసే అవకాశం ఉంది. వీరందరినీ తిరిగి పార్టీలో చేర్చుకునేటువంటి అవకాశం కానీ, వాళ్ళందరినీ ఆహ్వానించడం కానీ ఏమన్నా చేసే అవకాశం ఉందా? వాళ్ళందరికీ మీరు ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటి?
ఇంకా మేము ప్రిమిటివ్ స్టేజ్లోనే ఉన్నాను నేను. సో నేను యాక్టివిటీ మొదలుపెట్టి స్ట్రాంగ్గా గట్టిగా నేను చేసి నేను కొద్దిగా ప్రూవ్ చేసుకున్నాక ఎస్, నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి ఇంకా అసలు రాలే, ఒక మొదటి మెట్టుకు కూడా ఎక్కలేదు, ఎక్కాల్సిన మెట్లు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి ఎక్కాల్సిన మెట్లు.
అందుకే అడుగుతున్నాను.
కొద్దిగా ఒక నాలుగు మెట్లు వచ్చి ఎక్కిన తర్వాత అప్పుడు yes, I will show my method of doing things.
Yashodhara గారు సీనియర్ నాయకురాలు, మరి బడ్జెట్లు ఎన్నో చూస్తున్నారు. ప్రస్తుత బడ్జెట్ మీద మీ పర్సనల్ ఒపీనియన్ చెప్పమంటే మీరేం చెప్తారు?
సో నేను పర్సనల్గా అది చూసింది ఏంటంటే మన్రేగాకి ఓ నా నాలుగు తొమ్మిది వేల కోట్లు ఏదో పెట్టున్నారు. సో ఇంకేదో నాకు అందులో మరీ కార్యకర్తలు తినేదానికి అన్నట్టు అనిపించింది. I don't know in depth. Rajahmundry దగ్గర ఏదో ఇవి చేసి దానికని థర్టీ ఫైవ్ థౌజండ్ ల్యాక్ ఇవి thirty five thousand crores thirty five thousand crores అన్ని బడ్జెట్ కేటాయించున్నారు. సో రియల్లీ అందులో నాకు పెద్దగా కానీ హార్టికల్చర్ డెవలప్మెంట్ అనేదో ఫ్యాన్సీగా చెప్పున్నారు. సో నాకు అందులో పెద్దగా పెద్ద ప్రజలకు ఉపయోగపడేట్టు పెద్దగా అనిపించట్లేదు. మరి అది కార్యకర్తలు పంచుకోవడానికి పెట్టుకున్న ప్రోగ్రామ్ ఏమో అని నాకు స్ట్రాంగ్గా నేను నమ్ముతున్నాను. ఉమెన్ అండ్ చిల్డ్రన్కి ఎక్కడా కూడా పెద్ద ఇదే లేదు. అసలు ఏ కంట్రీ ముందుకు రావాలన్నా ఉమెన్ అండ్ చిల్డ్రన్ ముందుంటేనే వస్తుంది, అదే లేదు. మెడికల్గా కూడా ఏది పెద్ద చూసేదానికి బాగున్నట్టు కనిపించట్లేదు. నా అంతవరకు నాకు నచ్చలేదు. కొన్ని ఓకే, వయా మీడియా ఇలా ఉండేటివి. సో మరీ ఇలా అనేటివి ఇవి మరీ భయంకరంగా అనిపించినట్టు నేను చెప్తున్నా. ఏది ఎగ్జైటింగ్గా అబ్బా this is really good thing అనేట్టు ఏది అనిపించలేదు. But it's okay, let's wait and see.
అంటే లడ్డూ వ్యవహారం మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, ఒకరని కాదు. ఇప్పుడు ఈ పార్టీ ఆ పార్టీ అని రెండు పార్టీలు చెప్పుకుంటున్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ తీసుకుంటే అంటే కొంతమంది చెప్పేది ఏంటంటే ఆ వ్యవహారం అయిపోయింది, సిట్ నివేదిక వచ్చిన తర్వాత చూద్దామని చెప్పేవాళ్ళు కొంతమంది ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ తరఫున మీరేం చెప్తారు?
Congress party తరపున ప్లస్ నా ఒపీనియన్ ఏంటంటే, దేవుడి గురించి కాంట్రవర్షీగా మాట్లాడడం చాలామందికి ఇబ్బందికరమైన విషయం. సో పదే పదే ఎందుకు మాట్లాడాలి?
చాలామంది అదే మాట్లాడుతున్నారు.
సో పదే పదే దాన్ని ఎందుకు మాట్లాడాలి? సో దాన్ని లీగల్ యాక్షన్, సపోజింగ్ రేపు మా గవర్నమెంట్ వస్తే ఎస్ సైలెంట్గా లోడుదాం, సైలెంట్గా వాళ్ళని క్రూసిఫై చేయడమే. సో అవి క్రూసిఫై చేసినా సరే అది గొప్పగా చూపించడం దేవుణ్ణి నమ్మే వాళ్ళకి బాధ కలిగిస్తుంది. సో అందుకని నో, అది మన హిందూ మతం, నేను హిందూ, నా హిందూ మతంలో ఇంకొక మతంలో గురించి మాట్లాడేదానికి ఇప్పుడు రోజా మంత్ నడుస్తుంది. సో రోజా చేసేవాళ్ళు సరిగా చేయట్లేదు, ఏదన్నా ఒక కాంట్రవర్సీ దాన్ని పదే కొన్ని చోట్ల జరగదు, పదే పదే మాట్లాడడం కొంచెం బాధ అనిపిస్తుంది. ముస్లిమ్స్ వాళ్ళ దాంట్లోనే మాట్లాడితే నాకు బాధ అనిపిస్తే, ఇంకా హిందూలో ఉండేవాళ్ళు హిందూ దీన్ని మాట్లాడితే కొంచెం ఇబ్బందికరమైన విషయం. సో అందుకని I don't like దాని గురించి మాట్లాడడం.
సో ఎవరు దాని గురించి ప్రస్తావించవద్దు, నివేదిక వచ్చిన తర్వాత చూసుకుందాం, చట్టం తన పని తాను చేసుకుంటాం.
జరుగుతుంది ఖచ్చితంగా, ఎంతో కాలం లేదు, మనం గవర్నమెంట్ వస్తే తప్పకుండా ఇవన్నీ లోడుతాం. తప్పు, దేవుణ్ణి కూడా మోసం చేయడం అనేది తప్పు, అవన్నీ లోడుతాం, ఎంతవరకు చేయగలిగింది అంతవరకు చేస్తాం. బట్ దాన్ని ఇష్యూ చేసి I don't like.
పదే పదే మాట్లాడడం అనేది ఇష్యూ చేయడం correct. So ఆధ్యాత్మిక విషయం, పవిత్రత విషయంలో తీసుకున్నప్పుడు తిరుమల వెంకన్న స్వామి అంటే అందరు కూడా ఒక భక్తి ఉంటుంది. ఆ భక్తి భావానికి సంబంధించినటువంటి లడ్డు విషయం పదే పదే ప్రస్తావించడం సరైన పద్ధతి కాదు. సిట్టు నివేదిక వచ్చిన తర్వాత చట్టం తన పని తాను చేసుకుపోతుంది, దాని గురించి పదే పదే ప్రస్తావించడం కరెక్ట్ కాదు. ఇక nellore విషయం తీసుకుంటే పార్టీని బలోపేతం చేయడంలో ప్రస్తుత డిసిసి అధ్యక్షులు కిరణ్ కుమార్ రెడ్డి తనదైన శైలిలో ముందుకెళ్తూ ఉన్నారు. అలాగే సీనియర్ నాయకురాలుగా తన వంతు సహకారం అందిస్తాను, పార్టీని బలోపేతం చేయడమే మా తదుపరి టార్గెట్ అంటున్నారు డాక్టర్ యశోధర. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SASTV, nellore.